మొదటి విడతగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎనిమిది కోట్ల రూపాయలతో అవసరమైన సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణానికి మొదటిగా నేమం గ్రామంలో శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే పంతం నానాజీ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఈరోజు మొట్టమొదటి డ్రైనేజీ వేల నేమం గ్రామంలో స్టార్ట్ చేయడం జరిగింది. డ్రైనేజ్ పని ఈ రాష్ట్రంలో తాగునీరు, డ్రైనేజు, అలాగే రోడ్లు పరిస్థితి, వైద్యము, ఈ ప్రధానమైన అంశాలుగా పెట్టుకుని నేను ఎన్నికల్లో తిరగడం జరిగింది. ప్రతి చోట కూడా ప్రతి మహిళ కూడా నన్ను కోరినది మంచి మంచి మంచినీళ్ళు కావాలా, దాని పేరే మంచినీరు, మంచినీరు కావాలా అని చెప్పి అడగడం జరిగింది. అంటే గత ప్రభుత్వాలు మంచినీరు కూడా ఇవ్వలేని పరిస్థితిలో, దుస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. ఆర్డబ్ల్యూఎస్ స్కీము కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు వస్తున్నా సరే దాన్ని దారి మళ్లించి సరైన మంచినీరు ఎవరికి ఇవ్వలేకపోయారు. కాలం చెల్లిన నాటి పైపులతోటి వాటితోటి అలాగే కాలక్షేపం చేస్తా ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేస్తా ఉన్నారు. చివరి చేసి ఈ సంవత్సరం నుంచి ఏ ఊర్లో చూసినా రంగునీళ్ళు, మంచినీళ్ళు కాదు రంగునీళ్ళు. మంచినీళ్ళు అంటే మామూలు తెల్లగా ఉంటాయి, రంగునీళ్ళు. కాబట్టి మంచినీరు మీద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైన దృష్టి పెట్టడం జరిగింది. అలాగే డ్రైన్స్, ఏ ఎక్కడ కూడా డ్రైన్స్కి అవుట్లెట్లు ఉండవు. ఇక్కడ డ్రైన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో కాంట్రాక్టుల కోసం ఎస్టిమేట్లు వేసినట్టు ఉంటుంది తప్ప ప్రజల కోసం వేసినట్టు ఉంటుంది. ఈసారి కాంట్రాక్ట్ నష్టపోమని నేను చెప్పను. ఏ గుత్తేదారు కూడా నాలుగు రూపాయలు అతను ఒక వ్యాపారం అతను చేసుకుంటాడు. కానీ ఇది ఒక కేవలం కాంట్రాక్టుల కోసమే కాకుండా ప్రజల కోసం చేసే విధంగా ఈ డ్రైన్లు చేస్తున్నప్పుడే పాత డ్రైన్లు కూడా కొన్ని డ్రైన్లు రిపేర్లు పెట్టమని చెప్పి నేను డిపార్ట్మెంట్ వరకు కోరుతా ఉన్నాను. పాత డ్రైన్లు కూడా ఆల్రెడీ డ్రైన్ ఉంది కదా అనుకుంటారు. ఆ డ్రైన్ అంటే ఆ డ్రైన్కి అవుట్లెట్ ఉండలేదు. అది తీసుకెళ్ళి ఎవరింటి ముందే పెడుతున్నారు. అక్కడ ఒక దుకాణం, అక్కడ ఒక గొడవ, పది మంది ఇంటి దగ్గర తీసి బుర్ర తీసుకెళ్ళి ఒక ఇంటి దగ్గర పెడుతున్నారు. ముందు అవుట్లెట్ కావాలి, అది బయటికి వెళ్ళాలి, అది బయటికి వెళ్ళి ప్రక్రియ చేపట్టాలి. ఆ కార్యక్రమంలో భాగంగానే మేము కాకినాడ రూరల్ నియోజకవర్గం, రూరల్ మండలం మరియు కరప మండలాల్లో ఎంజీఎన్ఆర్ఈజీ నిధులతో ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం ఈ రోడ్డు సీసీ రోడ్లు, సీసీ రోడ్లు మరామతులు, డ్రైన్స్, డ్రైన్స్ మరామతులు శంకుస్థాపన చేస్తా ఉన్నాను. శంకుస్థాపన అంటే ఇవాళ మొట్టమొదటి రోజు కాబట్టి అనుకోకుండా పాత అలవాటు కొట్టి బాణీ కొద్దీ శిలాఫలకాలు పెట్టేశారు. నేను శిలాఫలకాలకు పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే శాశ్వతమైన ఒక బడి నిర్మించమనండి, శాశ్వతంగా ఒక వాటర్ ట్యాంక్ నిర్మించమనండి, శాశ్వతమైనటువంటి ఏదైనా నిర్మించినప్పుడు శిలాఫలకాలు పెట్టుకోవడం మనం పూర్వం నుంచి చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో నేను చూస్తూ ఉన్నాను, డ్రైన్కి శిలాఫలకం దానికో పదివేలు, అలాగే రోడ్డు వేస్తే రోడ్డుకి శిలాఫలకం, ఈదిలో రోడ్డు వేస్తే ఒక శిలాఫలకం, ఆ ఈదిలో రోడ్డు వేస్తే ఒక శిలాఫలకం. ఏంటి శిలాఫలకాలతో కాలక్షేపం చేసేస్తా ఉన్నారు. శిలాఫలకాలు అన్నది నేనైతే కాకినాడ రూరల్ కాసులో నేను వ్యక్తిగతంగా వ్యతిరేకం. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు ఎలా ఉంటాయన్నది వేరే సంగతి.